గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమీడే. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఇది మనం ఈరోజు లయ వివరం తెలుసుకుంటున్నాం. ఇంద్రియముల లయ వివరము తెలుసుకోబోతున్నాం. ఇంతకుముందు ఈ సృష్టి ఎలా వచ్చిందో తెలుసుకుని తర్వాత లయంలోకి వెళ్దాం. ఇది పరబ్రహ్మం. ఈ మూల ఉన్నది పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మం నుండి మూల ప్రకృతి వచ్చింది. ఈ మూల ప్రకృతి నుండి మాయ, అవిద్య వచ్చినాయి. ఈ అవిద్య నుంచి జీవుడు వచ్చాడు, మాయ నుంచి ఈశ్వరుడు వచ్చాడు. ఈ మూల ప్రకృతి నుంచి సత్వ రజస్తమో గుణాలు వచ్చినాయి. ఈ మూల ప్రకృతి నుంచి మహత్తత్వం వచ్చింది. మహత్తత్వం నుంచి అహంకారం వచ్చింది. అహంకారం నుండి పంచ తన్మాత్రలు అన్నారు. అంటే పంచభూతముల విషయాలు అవి. తర్వాత పంచభూతాలు ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ. పంచభూతాల యొక్క సమ్మేళనము కలయికతో ఈ సృష్టి, మానవుడి సృష్టి తయారైంది. తమో గుణము యొక్క అంశతో ఈ మానవుడి శరీరం తయారైంది. అది గర్భములో 5 నెలలకు బొమ్మ తయారైంది అంటారు కదా, ఆ బొమ్మ స్థూల శరీరము అంటారు. అది తయారైంది. తర్వాత 6వ నెలలో ప్రాణం వస్తుంది అంటారు. ప్రాణం వస్తే కదలిక వస్తుంది, బిడ్డ కదులుతోంది అంటారు. అంటే ఆ చైతన్యం ఏంటి అంటే లోపల ఆ పరమాత్మ ఆత్మగా దిగొస్తాడు. ఆ ఇంద్రియాలన్నిటికీ కూడా ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిదేవతను నిర్ణయిస్తాడు భగవంతుడు. ఆ అధిదేవత ఆ ఇంద్రియాలతో పనులు చేయిస్తూ ఉంటాడు.
వీళ్ళందరికీ ఆధిపత్యంగా పరమాత్మ ఉంటాడు, హృదయంలో ఉంటాడు, శ్వాస రూపంలో ఉంటాడు పరమాత్మ. అటువంటి ఈ సృష్టి అంతా జీవుడు, ఈశ్వరుడు, జగత్తు ఎలా పుట్టింది అనేది ఈ చక్రం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఈ జీవుడు ఇలా ఈ విధంగా తమో గుణంతో పుట్టి సత్వరజోగుణాలతో సూక్ష్మ శరీరంగా లోపలికి వెళ్ళి వీటన్నిటికీ కారణమైన కారణ శరీరము, మా తర్వాత వీటన్నిటికీ పైన మహాకారణ శరీరము ఉంది. ఇవన్నీ కూడా పంచభూతాల తర్వాత ఈ ఓషధులు పుట్టినాయి. ఓషధులు అంటే మొక్కలు. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ పుట్టింది కదా. పృథివీ నుంచి ఓషధులు వచ్చినాయి. అంటే భూమి నుండి మొక్కలు. ఓషధులు అంటే మొక్కలు. ఈ మొక్కల నుంచి అన్నం వచ్చింది. అంటే అన్నం ఎలా వస్తుంది అంటే, అన్నము అంటే ఆహారము. మనం తినే ప్రతి ఆహారము మొక్కల నుండే వస్తుంది కనుక అన్నము. ఈ అన్నము తిని జీవుడు పుట్టాడు. అంటే ప్రథమంగా పరబ్రహ్మ ఉన్నాడు, చివరికి పుట్టాడు ఈ జీవుడు. ఈ జీవుడు మళ్ళీ లయం అవ్వాలి అంటే ఇక్కడికి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళాలి అంటే ఇవన్నీ దాటుకుని వెళ్ళాలి. ఇది ఆకాశానికి సమిష్టి భాగం, ఇది వాయువుకి సమిష్టి భాగం, ఇది అగ్నికి సమిష్టి భాగం, ఇది జలానికి సమిష్టి భాగం, ఇది పృథివీకి సమిష్టి భాగం. ఇలా దిగి వస్తాడు. ఇట్లా దిగి చివరికి జీవుడుగా కిందకు వస్తాడు. అయితే ఆ జీవుడుగా వచ్చినటువంటి వాడు మళ్ళీ జీవుడుగా వెళ్ళాలి అంటే ఈ జీవుడుగా వెళ్ళాలంటే మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మళ్ళీ ఎక్కడి నుంచి కింద దాకా వచ్చాడు, మళ్ళా కింద నుంచి అక్కడ దాకా వెళ్తే కానీ ఆ జీవుడి యొక్క ప్రయాణం పూర్తి అవదు. ఇప్పుడు స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, ఈ తమో గుణంతో స్థూల శరీరం ఏర్పడైంది. సత్వ రజోగుణాలతో సూక్ష్మ శరీరం తయారయ్యి చైతన్యం వచ్చింది. ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాం. జీవుడు ఎట్లా పుట్టాడు, జగత్ ఎట్లా పుట్టింది, మరి ఈ ఉత్పత్తి ఈశ్వరుడు ఎట్లా పుట్టాడు అనే విషయాలన్నీ మనం తెలుసుకున్నాం. మళ్ళీ ఇవన్నీ సృష్టిలోకి మళ్ళీ ఎలా లయమైనవి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం.
ఇక్కడ పృథివీకి కఠినాంశం, జలానికి ద్రవాంశం, అగ్నికి తేజాంశం, జలానికి ఆ వాయువుకి చలనాంశం, ఆకాశానికి బయలాంశము అంటారు. అంటే ఆకాశానికి శబ్దం గుణం అని ఇదివరకు చెప్పారు, వాయువుకి స్పర్శ గుణం అని చెప్పారు, మరి అగ్నికి రూపగుణం అని చెప్పారు, జలానికి రస గుణం, పృథివీకి గంధగుణం అని చెప్పారు. ఇప్పుడు అంశాలుగా చెప్తున్నారు. అంటే పృథివీకి ఎలా ఉంటుందంటే కఠినంగా గట్టిగా ఉంటుంది కనుక కఠినాంశ అన్నారు. మరి జలం ద్రవం పదార్థం కనుక ద్రవాంశ, అగ్ని తేజస్సుగా వెలుగుతుంటుంది కనుక తేజాంశ, వాయువు చలనాంశ. ఇక్కడ జ్ఞాత అంటే ఆకాశానికి బయలాంశ అంటారు. ఈ అంశాలుతో కూడి సృష్టి, శరీరం సృష్టి అయింది. మళ్ళీ అదే అంశాలు ఏ అంశ దాంట్లోకి వెళ్ళిపోతే మళ్ళీ శరీరం లయమైపోతుంది. ఇప్పుడు వాయువు పంచభూతాలతో శరీరం సృష్టి అయితే మళ్ళా పృథివీభూతం పృథివీలో, జలభూతం జలంలో, మరి అగ్నితత్వం అగ్నిభూతంలో, వాయుతత్వం అంటే మనలోకి వచ్చినప్పుడు తత్వంగా మారుతుంది, బయట ఉన్నప్పుడు భూతంగా ఉంటుంది అని చెప్తారు కదా. మనలో ఉన్నటువంటి వాయుతత్వం వాయుభూతంలో, ఆకాశతత్వం ఆకాశభూతంలోనూ లయమైపోతుంది. లయమైపోతే ఇక్కడ ఏమీ ఉండదు. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఒకళ్ళు శనగపప్పు, ఒకళ్ళు మరమరాలు, ఒకళ్ళు అట్లా నలుగురు నాలుగు రకాల పప్పులు తీసుకొచ్చి కలుపుకున్నారనుకోండి, దాన్ని మిక్చరు అంటాం. తర్వాత ఏం చేస్తాం, ఎవరిది వాళ్ళు తీసేసుకున్నారనుకోండి, ఎవరి పప్పులు వాళ్ళు తీసుకుంటే అక్కడ ఏముంటుంది, ఏముండదు. అట్లాగే ఇది కూడా పంచభూతాల యొక్క కలయికతో ఈ శరీరం సృష్టి అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ పంచభూతాల్లో పంచభూతాలు కలిసిపోతాయి. కలిసిపోతే మరి ఇంకా ఇక్కడ శరీరం అనేది కనపడుతుంది కానీ ఉండదు. ఎన్నాళ్ళు ఉంటుంది? కాసేపే ఉంటుంది. చలనం ఉండదు కదా, ప్రాణం ఉండదు, చైతన్యం ఉండదు. అదే లేకపోవటం అనేది, ఉండకపోవటం అనేది. పృథివీభూతం లయమైపోతుంది అంటారు. ఇప్పుడు మనం మోషను బంద్ అవుతుంది, తర్వాత మూత్రం బంద్ అవుతుంది, తర్వాత చూపు మందగిస్తుంది, తర్వాత చలనం పోతుంది, ఆ తర్వాత ఆ బయలాంశలో వెళ్ళిపోతుంది, కలిసిపోతుంది ఈ శరీరం. అట్లాగే ఇక్కడ మనం తెలుసుకుందాం ఇంద్రియముల లయ వివరము. ముందు పృథివీ భాగాన్ని లయం చేస్తారు. ఎందుకంటే ముందు వచ్చింది ఆకాశం, ఆకాశంలో నుంచి వాయువు వచ్చింది, వాయువులో నుంచి అగ్ని వచ్చింది, అగ్నిలో నుంచి జలం వచ్చింది, జలము నుంచి పృథివీ వచ్చింది. మళ్ళీ ఇక్కడ జీవుడు వచ్చాడు కదా, మరి ఇక్కడి నుంచి వెళ్ళాలంటే మళ్ళా కింద నుంచి పైకి వెళ్ళాలి. అందుకని ముందు పృథివీ భాగాన్ని లయం చేస్తారు. ఈ పృథివీ యొక్క కఠినాంశము, పృథివీ యొక్క కఠినాంశము ఆకాశము యొక్క ఇక్కడ జలము యొక్క ద్రవాంశము కలిసి ఇక్కడ ఈ ఉపస్థు తయారైంది. ఈ ఉపస్థులో ఉన్నటువంటి జలము యొక్క ద్రవాంశాన్ని జలానికి ఇచ్చేసి ఇది వచ్చి పృథివీ యొక్క కఠినాంశం పృథివీలో కలిసిపోయింది అనుకోండి, ఉపస్థు లయం. ఇక్కడ ఇది ఉండదు ఇంకా. అట్లాగే ఈ పృథివీ యొక్క కఠినాంశము అగ్ని యొక్క తేజాంశము కలిసి పాదమైంది. ఈ అగ్ని యొక్క తేజాంశం అగ్నికి ఇచ్చేసి తావొచ్చి పృథివీలో కలిసిపోయింది అనుకోండి, పాదం లయం. పృథివీ యొక్క కఠినాంశము వాయువు యొక్క చలనాంశము కలిసి పాణి అయింది. పాణి అంటే చెయ్యి. ఇది వాయువు యొక్క చలనాంశం వాయువుకి ఇచ్చేసి తనొచ్చి ఈ పృథివిలో కలిసిందనుకోండి, పాణి లయం. ఈ పృథివీ యొక్క కఠినాంశము వాయువు యొక్క చలనాంశము కలిసి పాణి అయింది కదా. ఈ పాణి యొక్క వాయువు యొక్క చలనాంశం వాయువుకిచ్చి తానొచ్చి పృథివిలో కలిసిపోతే పాణి లయం. అట్లాగే కఠినాంశము ఆకాశము యొక్క బయలాంశము కలిసి వాక్ అయింది. ఆకాశము యొక్క బయలాంశము ఆకాశానికి ఇచ్చేసి తానొచ్చి పృథివిలో కలిసింది అనుకోండి, వాక్కు లయం.
వాక్కు లయం అయిపోయింది. ఇప్పుడు ఇది పృథివీభూతము యొక్క లయం అయిపోయింది. పృథివీ భూతం లయం అయిపోయింది అంటే వాక్కు, పాణి, పాదము, ఉపస్సు, ఇది సమిష్టి భాగం. ఈ సమిష్టి భాగంలోకి ఇవన్నీ వెష్టి భాగాలు. ఈ వెష్టి భాగాలన్నీ వచ్చి సమిష్టిలో చేరినాయి అన్నమాట. అందుకని పృథివీ భాగం లయమైంది. జలభూత లయ వివరం తెలుసుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.